శ్రీమాత్రే నమ గురుభ్యో నమ తదుపరి వృషభరాశి వృషభరాశి వారికి సంబంధించి శుక్రుడు లగ్నంలో ఉండడం ఈ యొక్క శని తిరోగమన కావాలంటూ ఈ యొక్క శని తిరోగమనం ఏమవుతుందని అంటే లాభస్థానం నుండి అలాగే మంచి ఉచ్చ స్థానానికి అంటే కెరీర్ ఇమేజ్ కి సంబంధించిన స్థానంలో మీ యొక్క ఆశయాలకు సంబంధించినటువంటి ప్రదేశంలోకి రెండు పాపగ్రహాలు సంచరిస్తున్నాయి రాహువు మరియు శని ఎలా ఉంటదంటే ఒక ఒక రెండు మంచి విషయాలు జరిగేదానికి కాలం ఏది ఎంచుకోవాలా అని చెప్పి తర్జన భర్జనలో ఉండేటువంటి అవకాశం ఉంది ఏదైనా సరే శుభం కలగబోతోంది కానీ అందులో ఏది తీసుకోవాలో అర్థం కానటువంటి పరిస్థితి రెండు దేశాలకు ప్రయాణం చేసేటువంటి అవకాశం రావడం కానీ లేదా ఏదైనా రెండు సంబంధాలు వస్తే ఈ ఏ సంబంధాన్ని చేసుకోవాలనేటువంటి కన్ఫ్యూజన్ లో కానీ ఉండే అవకాశం ఉంది వీలైనంత వరకు కూడా మీకు ఏవైనా సరే లాభం ఏమొస్తుంది నష్టం ఏమొస్తుంది అని రాసుకొని తర్వాతకి మీరు దాంట్లో ఏది ఎక్కువ లాభం ఉంటే ఏది జీవితాంతం ఉంటుంది అనేటువంటి ఎస్టిమేషన్స్ వేసుకొని మీరు ముందుకు వెళ్ళడం మంచిది తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం అంత శ్రేయస్కరం కాదు అలాగే ఈ యొక్క రెండవ స్థానం నందు గురుగ్రహ సంచారం ఉండడం వలన మీ యొక్క ఆస్తులు ఆర్థిక విషయాలకు సంబంధించి గురు వక్రంలో ఉండడం వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంది అలాగే మూడవ స్థానం నందు కమ్యూనికేషన్స్ కి సంబంధించినటువంటి విషయం కాబట్టి బుధుడు ఉండడం వలన మీ అక్కా చెల్లెలతో లేదా అన్నదమ్ములతో వ్యాపార సంబంధితమైనటువంటి వ్యవహారాల్లో విషయాల్లో పాల్గొనడము మాట్లాడము జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది నాలుగవ స్థానం నందు కుజకేతుడు యొక్క ఉండడం వల్ల మీ ఇల్లు మీ మూలాలు మీ భావోద్వేగాలకు సంబంధించి కాబట్టి పాపగ్రహ సంచారం అంత శ్రేయస్కరం కాదు అయితే ఈ జూలై పదమూడు నుంచి చూసుకుంటే మనకు నవంబర్ వరకు కూడా ఈ యొక్క పరిస్థితి కనిపిస్తోంది నవంబర్ ఇరవైవ తారీఖు వరకు ఉందనుకుంటా అయితే ఇదంతా మనం ప్రథమార్థం ద్వితీయార్థం కింద క్యాల్క్యులేట్ చేసాం అనుకోండి జూలై ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ నాలుగు నెలలు అంటే రెండు నెలల పాటు ప్రశాంతంగా ఉంటుంది ఈ జూలై ఆగస్ట్ ఆగస్ట్ ఎండింగ్ వరకు అక్టోబర్ స్టార్టింగ్ లో కూడా తర్వాత నుంచి మాత్రము బుధుడిలోకి శుక్రుడు కలవడము అలాగే కుజుడిలోకి ఈ యొక్క శుక్రగ్రహం రావడము ఆ యొక్క కుజుడు అనేటువంటి వాడు ఆ బుధుడితో కలిసి తర్వాత తర్వాత వృచ్చిక రాశిలోకి ప్రవేశించడము తర్వాతి అంటే అక్టోబర్ తర్వాతి ప్రాంతంలో విపరీతమైనటువంటి ఇబ్బంది కలిగే అవకాశం ఉంది ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే జాతకం పూర్తిగా డెబ్బై పేజీల్లో మీకు కావాలి అంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించండి జాతకం అంతా కూడా మీకు డెబ్బై పేజీల్లో అందించి విశ్లేషించి మేము దగ్గర దగ్గర నలభై ఐదు నిమిషాలు కంటసేపు మీతో జాతకం గురించి మాట్లాడడం జరుగుతుంది అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపడడం జరిగిన విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకున్నాం విద్యార్థులు గృహిణులు సినీ రాజకీయ రంగాల వారు ఉద్యోగస్తులు వ్యాపారస్తులు అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ఆరోగ్య సమస్యలతో ఉన్నటువంటి వృద్ధులు రైతులు చేతి వృత్తులు చేసుకునేటువంటి వారు అందరికీ సంబంధించి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శని తిరోగమనము రిట్రేట్ అని అంటారు అది జూలై పదమూడవ తారీఖు నుండి ప్రారంభం అవుతుంది గతంలోనే ఈ యొక్క వీడియో జరిగే నాటికి ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగింది మాస్ గా పెట్రోల్ లాంటివి లేదా ఏదన్నా బ్లాస్ట్ లాంటివి జరిగి మనుషులు చనిపోతారు అని నేను గతంలోనే చెప్పాను ఈ వీడియో జరిగే నాటికి అది జరిగింది ఇరవై మంది దాకా చనిపోయారు ఇంకా ఎంతమంది గాయపడ్డారు ఎంతమందికి ఏమైందనే సంగతి తెలియదు కాబట్టి ఉన్నటువంటి కాలం చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కాలం అయితే ఈ యొక్క జరుగుతున్నటువంటి సంఘటనలు అన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని పన్నెండు రాసుల వారు కూడా వీలైనంత వరకు నిత్యం దీపారాధన చేయండి దీపారాధన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చేయాల్సిన అవసరం లేదు ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా దీపారాధన చేయండి దీపారాధన చేసేటప్పుడు వీలైతే నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె లేదా ఆవ నూనె ఆముదము నెయ్యి ఆవు నెయ్యి ఆవాల నూనె విప్ప నూనె సంపెంగ నూనె ఇలా మనకి ఎనిమిది నుంచి తొమ్మిది రకాలైనటువంటి నూనెలు ఉంటాయి ఏదైనా దేంతోనైనా మీరు దీపారాధన చేయొచ్చు లేదండి అన్ని కొద్ది కొద్దిగా తీసుకొచ్చుకొని ఒక లీటర్ గా జమ చేసుకొని పెట్టేసుకొని వాటితో దీపారాధన ఇంకా మంచిది మీరు నువ్వుల నూనెతో దీపారాధన చేసేటప్పుడు వీలైతే ఎందుకంటే శని రిట్రేట్ అవుతున్నాడు కాబట్టి నువ్వుల నూనెలో కాస్త బాండీలో పోసుకొని ఒరిజినల్ నువ్వుల నూనె మనకి ఇదయం కంపెనీ వాళ్ళకి కానీ ఇంకా ఏదైనా సరే ఎం అంబటి సుబ్బన్న ఐఏఎస్ బ్రాండ్ లాంటి వాళ్ళకి కానీ వస్తుంది అలాంటి నువ్వుల నూనె తెచ్చుకొని దాంట్లో కర్పూరం వేయండి సన్న సెగ మీద పెట్టి కర్పూరం పొడి చేసి వేయండి పచ్చ కర్పూరం ఉంటే ఇంకా మంచిది ఒకసారిలా తిప్పేసుకుంటే కొద్దిగా వేడైనా నూనెలో ఆ కర్పూరం కలిసిపోగానే బాటిల్లో పోసుకొని ప్యాక్ చేసుకోండి శనికి ప్రతి శనివారము ఇంత ఒక మూతడు నూనె పోయండి శరీరం పైన ఎట్టి పరిస్థితుల్లో విగ్రహం తాకండి అలాగే ఈ యొక్క నువ్వుల నూనెతోనే మీరు దీపారాధన చేయండి ఈ యొక్క నువ్వుల నూనెతోనే ఇంట్లో దీపారాధన చేయండి నల్లటి కాటన్ వస్త్రం తీసుకొని తిప్పితే మనం ఓ రెండు పక్కల పట్టుకొని ఒక పక్క తిప్పుతూ ఉండి మధ్యలో కంటే అదిలా ముడుచుకుపోయి ఒత్తిలా అవుతుంది ఆ ఒత్తితో దీపారాధన చేయండి ఆ దీపంలో నువ్వులు నల్ల నువ్వులు వేసుకోండి ఇవి శనికి సంబంధించి మనం చేసేటువంటివి ఈ మంత్రం కూడా ఏం చదవాలి అనంటే నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తమ్ శనేచ్చరం శనేరం ఇదందరికి మా అందరికి తెలిసినటువంటి మంత్రమే కానీ ఇంకొక మంత్రం ఉంది ఆ మంత్రం ఏమిటంటే శని అరిష్టేతు సుసంప్రాప్తే శని పూజాంచ కారయేత్ శమిధ్యానం ప్రవక్షామి ప్రాణ శాంతయే ప్రాణాన్ని తీయకుండా ప్రాణాన్ని విసిగిస్తూ ప్రాణాన్ని బాగా సతాయించేటువంటి గ్రహాలలో కేవలం శని గ్రహం మాత్రమే ఉంటాడు ఆయన కర్మ ఫలదాత వీలైనంత వరకు కూడా ఈ యొక్క శని గ్రహానికి సంబంధించి ఇప్పుడు నేను చెప్పిన విధంగా గనక చేసుకోవడం చాలా చాలా మంచిది ఇప్పుడు నేను చెప్పిన మంత్రం రోజూ కూడా పదకొండు మార్లు చదివినా చాలా మంచిది వీటితో పాటు శని చాలీసా లేదా శని అష్టోత్తర స్తోత్రము అని ఉంటాయి ఇలాంటివి చదువుకుంటే మంచిది అలాగే దీపారాధన నిత్యం దీపారాధన మీకు గతంలో నేను చెప్పినట్టు నవగ్రహ దీపారాధన ఎలా చేయాలి అని నా గత వీడియోస్లో ఉంది మీరు ఒకసారి వెళ్తే దాంట్లో దొరుకుతుంది మేము చెప్పేటప్పుడు మా యొక్క వీడియో మీదాకా రావడానికి మా ఛానల్ వాళ్ళు ఏవైనా తమ్నైల్స్ వేయొచ్చు అది ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని బాధపరిచేటువంటిది కాదు మీరు ఈ వీడియో చూడాలనేది మా యొక్క ఉద్దేశం ఈ వీడియోకి స్టార్టింగ్లో కానీ ఎండింగ్లో కానీ ఏవైనా యాడ్స్ వేస్తే కూడా స్వతహాగా మాకు సంబంధం ఉండదు ఎందుకంటే మేము పూర్తిగా జాతక విశ్లేషకులము మాత్రమే పాపం ఈ వీడియో తీయడానికి వాళ్ళకి అయ్యేటువంటి ఖర్చు కోసం వాళ్ళు ఏవైనా సరే యాడ్స్ తీసుకుంటారు దానికి అర్చకులకి లేదా మాకు ఈ చెప్పేటువంటి జ్యోతిష్యులకి సంబంధం లేదు చాలా మంది వ్యక్తిగతంగా దూషిస్తున్నారు ఫోన్ చేసి అన్యదా భావించరాదు మీరు మమ్మల్ని తిట్టినా మా తప్పు లేనప్పుడు తిడితే అది మీకే వస్తుంది వీలైనంత వరకు నలుగురు బాగుండాలి అందులో నేనుండాలి అని కోరుకుంటూ ఉంటాను కాబట్టి ఇవాళ రేపు కరుంగలి మాల ట్రెండ్ అయిపోయిందండి జ్వాలాముఖి మాల అనేటువంటి మాలలు వస్తున్నాయి ఈ మాల గురించి చెప్తారా అని అడుగుతూ ఉన్నారు జ్వాలాముఖి మాల అంటే మనకి లాభ వచ్చినప్పుడు అది పొంగి రాళ్లపై పడి చల్లారిన తర్వాత ఆ రాళ్ళన్నీ కూడా నల్లగా బొక్కలు పడిపోయిన రాళ్ళలాగా తయారవుతాయి అలాంటి జ్వాలాముఖి మాలలు మన దగ్గర కూడా ఉన్నాయి ప్రత్యేకంగా బెంగళూరు నుంచి తమిళనాడు నుంచి యొక్క మాలలు తెప్పిస్తున్నాం ఆసక్తి కలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు ఇవి పూర్తిగా కేవలం మన ఛానల్ వాళ్ళకు మాత్రమే వెయ్యి నూట పదహారులకు ఇస్తున్నాం ఏమిటి తేడా కరుంగలి మాలకి జ్వాలాముఖి మాలకి అని అడుగుతూ ఉన్నారు కరుంగలి మాల ఉంటాయి అది వేసుకొని పడుకోకూడదు అది వేసుకొని మైథునం చేయొద్దు మైథునం అంటే భార్యాభర్తలు కలవద్దు అది వేసుకొని మాంసం తినొద్దు అది వేసుకొని మందు తాగొద్దు అది వేసుకొని మలమూత్ర విసర్జన చేయొద్దు అని ఈ యొక్క జ్వాలాముఖి మాలకు అలాంటి నియమాలు లేవు కేవలం మలమూత్ర విసర్జన చేయొద్దు అంతే తప్ప ఎప్పుడు వేసుకోవచ్చు అది ఎందుకు అంటే ఎవరైనా బాణామతి చేశారు ఎవరైనా చెల్లంగి లాంటివి చేశారు ఎవరైనా చెదురుబాటు చేశారు ఎవరైనా సరే చాతబడి చేశారు ఎవరైనా గాలి దూళి ఉంటే అలాంటివి ఏవైనా సరే వస్తున్నాయి ఎవరైనా పరయంత్ర పరమంత్ర పరతంత్ర పరంగా ఉన్నటువంటివి ఏవైనా చేసి ఉన్నారు ఇలాంటివి పోవాలి అంటే ఈ యొక్క జ్వాలాముఖి మాల సహాయపడుతుంది మేము చెప్పేటువంటి జ్యోతిష్య పరమైనటువంటివన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్నాము ఎవ్వరికీ కూడా పర్సనల్ గా పుచ్చి మిగిలే జరుగుతుంది అని చెప్పం అలా మీకు మీ పర్సనల్ జాతకంలో మీకు ఏమేం కావాలనుకున్నా సరే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు ఉంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని మూడు గంటలు కష్టపడి మీకు అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం అందిస్తాం ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు సర్వే జనా సుఖినో భవంతు స్వస్థ